అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క స్టూడెంట్కు apaara card అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే కనుక ఈ apaara card వచ్చేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో అమలు అవుతూ ఉంది. అయితే కనుక స్టూడెంట్కి ఈ apaara card అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనికి ఈ అపార కార్డులో వచ్చేసి ఏ డేటా పొందుపరచడం జరుగుతుంది అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. apaara card అంటే కనుక మనకు ఆధార్ కార్డు అయితే కనుక ఏ విధంగా అయితే కనుక మనం యూజ్ చేస్తున్నామో ప్రతి ఒక్క సర్వీస్కు మనం ఆధార్ కార్డు అయితే కనుక ఉపయోగించడం జరుగుతుంది. దాని మాదిరిగానే స్టూడెంట్ కూడా ప్రతి ఒక్క దానికి స్టూడెంట్కు ఈ apaara card అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే కనుక ఈ అపార కార్డుకు వచ్చేసి మనకు స్టూడెంట్ యొక్క బయోడేటా మొత్తం పొందుపరచడం జరుగుతుంది. పేరు, తండ్రి పేరు, age, cell number, Aadhaar card number, మొత్తం డేటా మొత్తం దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. మామూలుగా చెప్పాలంటే కనుక స్టూడెంట్కు ఒక ఆధార్ కార్డు మాదిరిగానే ఒక apaara card అయితే కనుక చాలా సర్వీసులకైతే ఉపయోగపడుతుంది. ఏ సర్వీసులకు ఉపయోగపడతాయని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అయితే కనుక ఈ అపార కార్డులో వచ్చేసి మనకు స్టూడెంట్ యొక్క సర్టిఫికేట్లు కానివ్వండి, టీసీ కానివ్వండి, స్టడీ సర్టిఫికేట్ కానివ్వండి, మార్క్ లిస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క సర్టిఫికేట్ దీంట్లో లింక్ అయి ఉంటాయి. మనం ఎక్కడికైనా కానివ్వండి సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వీటిలోనే ఉంటాయి కాబట్టి జిరాక్స్ తీసుకోవచ్చు. ఓకేనా? స్టూడెంట్ యొక్క మార్క్ లిస్ట్ కూడా దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్క సంవత్సరం 1వ తరగతి నుంచి మనకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయేంత వరకు దీంట్లో మొత్తం డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే కనుక పలాని థర్డ్ క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చినాయని చెప్పేసి మనం చూసుకోవచ్చు. అంటే కనుక గతంలో మనకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఇంటికి స్టూడెంట్ ద్వారా ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా కాదు, ఇప్పుడు మనకు ఈ apaara card ద్వారా ఆ సైట్ ఓపెన్ చేసి ఆ apaara card నెంబర్ ఎంటర్ చేసినామంటే కనుక మీ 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 అబ్బాయికి ఎన్ని మార్కులు వచ్చాయని చెప్పేసి మీరే చూసుకోవచ్చు. ఓకేనా? టూ వచ్చేసి ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్కు మారాలన్నా, ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి మారాలన్నా ఈ apaara card అనేది ఉపయోగపడుతుంది. అలాగనే ఈ సంవత్సరంలో ఈ 2023 కానివ్వండి, 2024 సంవత్సరం అటు అనుకుంటేనే కన్నా ఈ సంవత్సరంలో ఎన్ని రోజులు మీ అబ్బాయి అటెండెన్స్ రిపోర్టు అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే ఎన్ని రోజులు అటెండెన్స్ బడికి వెళ్ళాడని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయినాడు కూడా వాటిలో పొందుపరచడం జరుగుతుంది. టోటల్గా ఈ apaara card అనేది ప్రతి ఒక్క సర్వీస్కు స్టూడెంట్ పరంగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే అనగానే మనకు ఈ apaara card వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ పర్పస్కు ఉపయోగపడుతుంది అని చెప్పేసి కూడా నేను వీడియోలో క్లారిటీ చెప్తాను. ఎక్కడైనా దయచేసి స్కిప్ చేయొద్దు.
ఎన్డీఏ కూటమి అధికారానికి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకంలో భాగంగా మనకు తల్లికి వందనం పథకం అయితే కనుక చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ తల్లికి వందనం పథకం అమల్లోకి రావాలంటే కనుక ఖచ్చితంగా ఈ అపార కార్డు డేటా బేస్ చేసుకొని ఈ తల్లికి వందనం పథకం అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి డేటా ఒకసారి మీరు బాగా ఆలోచించండి. స్టూడెంట్ ఏ స్కూల్లో చదువుతున్నాడు, స్టూడెంట్ ఏ క్లాసు, స్టూడెంట్ బయోడేటా ఇది మొత్తం అని చెప్పేసి దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. ఈ డేటా తీసుకొని వీళ్ళు తల్లికి వందనం పథకం అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 15,000 అని చెప్పి చెప్పడం జరిగింది కదా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి. ఈ డేటా మనకు తీసుకోవాలంటే కనుక ఇప్పుడు మనకు పేపర్లో ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. స్క్రీన్ పైన ఒకసారి చూడండి. ఈ అపారా కార్డు సర్వే అనేది గందరగోళంగా ఉందని చెప్పేసి మనకు ఒక పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంటే ఎందుకు ఇలా రావడం జరిగింది అంటే కనుక మనకు ఒక ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో ఆ సెల్ నెంబరే ఈ అపార కార్డుకి అయితే లింక్ అవుతుంది. చాలామంది మన రాష్ట్రంలో వచ్చేసి దగ్గర దగ్గర 50,30,000 మంది ఎంతోమంది స్టూడెంట్ ఉన్నారు. ఈ స్టూడెంట్కు మొత్తం ఆధార్ నెంబర్ అనేది లింక్ లేదు, కొద్దిమందికి ఉన్నాయి, కొద్దిమందికి లేవు. దీనివలన ఏమవుతుందంటే కనుక గందరగోళంగా తయారైంది. ఎవరికి లింక్ ఉన్నాయి, ఎవరికి లింక్ లేవు, ఏ సెల్ నెంబర్ పనిచేస్తుంది, ఏ సెల్ నెంబర్ పనిచేయలేదని చెప్పేసి వాళ్ళు ఈ అపార కార్డును సర్వే అనేది గందరగోళంగా తయారైనది. అంటే ఎందుకు ఈ సెల్ నెంబర్ లింక్ చేయాలంటే కనుక మనకు ఆధార్ కార్డుకు, మన ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ ఎందుకు లింక్ చేసినామో ఒకసారి మీరే బాగా ఆలోచించండి. ప్రతి ఒక్క సర్వీసు మనకు SMS రూపంలో రావడం జరుగుతూ ఉంది. అలాగనే ఓటీపీ కూడా మన ఆధార్ కార్డుకు ఉన్నటువంటి సెల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతూ ఉంది. అలాగనే అపార కార్డు కూడా ఒక మార్క్ లిస్టు కానివ్వండి, ఒక టీసీ కానివ్వండి, జిరాక్స్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఓటీపీ అవసరం, అవునా కదా? అలాగనే స్టూడెంట్ యొక్క డేటా మొత్తం చెక్ చేసుకోవాలన్నా ఓటీపీ కంపల్సరీ అవసరం. అంటే కనుక మనకు ఓటీపీ లేకపోతే కనుక ఎవడు పడితే వాడు ఓపెన్ చేస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నీ సెల్ నెంబరు నీ అపార కార్డుకు నీ సెల్ నెంబర్ లింక్ ఉంటేనే కనుక నువ్వే ఓపెన్ చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఇటువంటి ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఈ అపార కార్డు ఓపెన్ చేయాలంటే నీ స్టూడెంట్ యొక్క apaar card ID number, 2 వచ్చేసి సెల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఫొటోస్ క్యాప్చర్ అడుగుతుంది. అంటే కనుక స్టూడెంట్ యొక్క ఫోటో క్యాప్చర్, ఆటోమేటిక్ క్యాప్చర్ అంటారు. ఆటోమేటిక్ క్యాప్చర్ ఓకే తీసుకున్న తర్వాత సైట్ ఓపెన్ అవుతాయి. సైట్ ఓపెన్ అయిన తర్వాత అందులో కొన్ని ఆప్షన్లు ఉంటాయి. మార్క్ లిస్ట్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకుంటే కనుక మార్కులు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మార్కులు ఉంటాయి కదా, ఆ మార్కులు చూసుకోవాలన్నా ప్రతిదీ ఆ లిస్ట్లో ఉంటాయి కాబట్టి ఏది చూసుకోవాలో అది చూసుకోవచ్చు. ఇలా లింకు లేకపోతే కనుక ఎవడు పడితే వాడు ఓపెన్ చేస్తాడు. అందుకు కాబట్టి ఇదైతే తీసుకురావడం జరిగింది. టోటల్గా ఇది మనకు మన ఆంధ్రప్రదేశ్లో అయితేనే కన్నా ఈ అపార కార్డు అయితేనే కన్నా సర్వే అనేది గందరగోళంగా ఉందని చెప్పేసి మన పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది.
అట్టనే వచ్చేసి మనకు ఎవరైనా కానివ్వండి సెల్ నెంబర్ లింక్ చేసుకునే విధానంలో కూడా కుటుంబంలో తల్లిదండ్రులు అంటే కనుక తల్లిదండ్రుల సెల్ నెంబర్ కాకుండా వేరే వాళ్ళ సెల్ నెంబర్ లింక్ చేసుకోవడం వలన చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కేవలం పిల్లలకు అంటే కనుక 1వ తరగతి నుంచి 10th class వరకు ఉన్నటువంటి స్టూడెంట్కు తల్లిదండ్రుల సెల్ నెంబర్ మాత్రమే లింక్ చేసుకోండి. వేరే వాళ్ళ సెల్ నెంబర్ లింక్ చేసుకోవడం వలన అది ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. రేపొద్దున సమస్యలు అనేది ఎదుర్కోవాల్సింది వస్తుంది. నేను చెప్పేది ఒకటే, తల్లిదండ్రుల సెల్ నెంబర్ మాత్రమే లింక్ చేసుకోండి, వేరే వాళ్ళ సెల్ నెంబర్లు అయితేనే కనుక అవసరం లేదు. ఎందుకంటే మా కుటుంబ సభ్యులలోనే వేరే వాళ్ళవి చేసుకుంటాం, మాకు సెల్ నెంబర్ లేదనే వాళ్ళు ఉంటేనే కానీ సెల్లు తీసుకోండి. సెల్లు కానీ అంటే మీ గతంలో సెల్లు ఉండి సెల్లు పోయిందనుకో అదే నెంబర్ మీద తీసుకోండి, లేకుంటే కనుక కొత్త సిమ్ తీసుకొని ఆ నెంబర్ ఆధార్ కార్డుకి లింక్ చేసుకోండి. అది ఇప్పుడు ఉన్నటువంటి సర్వేలో మనకు గందరగోళం ఉందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది స్టూడెంట్కి వచ్చేసి ఈ ఆధార్ నెంబరు సెల్ నెంబర్ అనేది లింక్ లేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మనకు apaara card అయితేనే కన్నా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.